హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల రుద్రం, ఆత్రేయస దేశరాజు గారు రచించారు. మన ఛానల్కి వ్యూస్ ఎందుకో బాగా తగ్గిపోయినాయండి. మన శ్రోతలకి నచ్చిన నవలలు వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుంటే మన ఛానల్ వ్యూస్ కొంచెం పెరుగుతాయి. దయచేసి మన శ్రోతలు ఈ చిన్న సహాయం చేయగలరు. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం రండి మరి. సైన్స్ మరియు ఆధ్యాత్మికత ఇరవై ఒకటవ శతాబ్దపు బద్ధ శత్రువులు. రెండింట్లో ఏది గొప్పది, ఏది నిజమైంది, ఏది ప్రమాదకరమైంది అనే విషయంపై ఎన్ని గొంతులు అరిచినా మనం ఒప్పుకోవలసిన నిజం, వాటిలో ఉన్న మంచిని వదిలేసి తన స్వార్థ కామ క్రోధాల కోసం వాటిని తప్పుగా వాడుకుంటున్న మానవుడు ప్రమాదకరమైనవాడు. రెండూ గొప్పవే, కానీ వాటిని ఏ కార్యం కోసం ఎలా ఉపయోగించాలి అనే నీ ఆలోచనతోనే సమస్య. Science is God, spirituality is science, both are inter related. దయచేసి గమనించగలరు, రుద్రం ఆధ్యాత్మిక కథ కాదు, science and spiritual adventurous thriller. ఇక్కడి నుంచి నవల స్టార్ట్ అవుతుందండి. మూడవ కన్ను, Twenty second May nineteen ninety seven, Afghan Pakistan సరిహద్దు. ఎత్తైన కొండల నడుమ వేగంగా వెళుతోంది ఒక కారు. ఒక చిన్న గ్రామంలోకి ప్రవేశించి మట్టితో కట్టిన ఇళ్ల మధ్యలోంచున్న చిన్న దారిలో ముందుకు వెళ్ళింది. ఒక చిన్న ఇంటి ముందాగింది ఆ కారు. అందులోంచి కిందకు దిగాడు ఒక వ్యక్తి. మొహంపై గెడ్డం, నెత్తిమీద అల్లాకి నమాజు చేసే సమయంలో ధరించే టోపీ. అటు ఇటు చూసి చుట్టూ ఉన్న పరిసరాలు గమనించి మెల్లగా నడుస్తూ ఆ ఇంట్లోకి వెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే ఒక్కసారిగా తలుపులు మూసి పరిగెత్తుకుంటూ వంటగదిలోకి వెళ్ళాడు. స్టవ్ పక్కన గూట్లో ఉన్న గిన్నెలు గ్లాసులు పక్కకు జరిపి వెనకున్న చెక్క తలుపును తెరిచాడు. లోపల ఒక సొరంగం ఉంది. టార్చ్ లైట్ ఆన్ చేసుకుని సొరంగంలోకి ప్రవేశించాడు. అలా టార్చ్ లైట్ వెలుతుర్లో సొరంగం ద్వారా లోపలికి వెళ్ళి ఒక చిన్న గదిలోకి ప్రవేశించాడు. ఆ గదిలో మూలకి ఒక వస్తువుపై గోనె సంచి కప్పుంది. వెళ్ళి ఆ గోనె సంచిని పక్కకు తీశాడు. అందులో రేడియో సిస్టమ్ ద్వారా టెలికమ్యూనికేషన్ మెసేజ్ పంపించే పరికరం ఉంది. అందులో నుండి ఒక సమాచారాన్ని ఎవరికో పంపించాడు. Twenty three May nineteen ninety seven, America F B I headquarters. ఆందోళనగా కంప్యూటర్ వైపు చూస్తున్న ఒక ఎఫ్బిఐ ఉద్యోగి వెంటనే ఏదో సమాచారాన్ని ప్రింటౌట్ తీసుకుని తన సీట్లో నుంచి లేచి పరిగెత్తుకుంటూ తన చీఫ్ ఆఫీసర్ రూంలోకి వెళ్ళాడు. సార్, ఒక ముఖ్యమైన సమాచారం, మన స్ప్రై ఫ్రమ్ ఆఫ్ఘాన్ అని అన్నాడు ఆ పేపర్ చూపిస్తూ. ఆ పేపర్లో సమాచారం చూసిన ఆ చీఫ్ అర్థం కానట్టు మొహం పెట్టాడు. శత్రువులు దెబ్బ కొట్టడానికి కాచుకునున్నారు. ఈ సమాచారం రష్యాలో ఉన్న సిద్దిక్ ఆఫ్ఘన్లో ఆల్ ఖైదాకి పంపిన సమాచారం అని చెప్పాడు ఆ ఉద్యోగి ఆ చీఫ్తో. ఓకే, బట్ అసలు ఈ సమాచారం చాలా విచిత్రంగా ఉంది అన్నాడు చీఫ్ ఆ పేపర్ వైపు చూస్తూ.
I think this is related to Hindu mythological point అనన్నాడు ఆ ఉద్యోగి ఆ సమాచారం వైపు చూస్తూ. రాతో ఈ సమాచారం గురించి చర్చిద్దామా అని అడిగాడు ఆ ఉద్యోగి. మౌనంగా ఆ ఉద్యోగి వైపు చూస్తూ ఏదో ఆలోచనలో మునిగాడు ఆ chief. Twenty four May nineteen ninety seven, New Delhi. అమెరికాపై దాడికి అల్ ఖైదా సిద్ధమవుతోంది సార్. మరో మూడు నుంచి ఐదు కొత్త ఉగ్రవాద సంస్థలు పుట్టుకొచ్చే ప్రమాదం కనిపిస్తోంది అనన్నాడు ఇండియన్ రా ఉద్యోగి తన ఎదురుగా ఉన్న పై ఆఫీసర్తో తన టిఫిన్ బాక్సులో చపాతీ తింటూ. మావిడ వంట చండాలంగా చేస్తుంది, ఏం చేస్తాం, కట్నం వస్తుంది కదా అని కకృతి పడ్డా. అక్కడ అంతే, ఆయిల్ కావాలి అని సోవియట్ని నాశనం చేయడానికి ఒకణ్ణి తయారు చేశారు. వాడిప్పుడు వీళ్ళకి ఎదురు తిరిగాడు. ఎవడు తీసుకున్న గోతులో వాడే పడతాడు నాలాగా అనన్నాడు ఆ పై అధికారి నవ్వుతూ చపాతీ తింటూ. అవును సార్, కానీ ఒక చిన్న సమాచారాన్ని ఎఫ్బీఐ ట్రేస్ చేయలేకపోతుంది, మన సహాయం కోరింది. తన ఉద్యోగి మాటలు వినగానే తిండాపి బాక్సు పక్కకు పెట్టి తన రూంలోంచి నడుస్తూ బయటకొచ్చాడు ఆ పై అధికారి. కంట్రోల్ రూంలోకి వెళ్ళాడు. ఎదురుగా ఉన్న పెద్ద స్క్రీన్పై రాసున్న ఆ సమాచారాన్ని చదవడం ప్రారంభించాడు. Lord Shiva third eye is missing. The three bindi behind the eye went into different directions. మహాశివుడి మూడవ కన్ను కనిపించుటలేదు, వాటి వెనకున్న మూడు నామాలు తలో దిక్కు వెళ్ళిపోయాయి అని రాసుంది ఆ స్క్రీన్పై. ఇంతలో తన ఛాంబర్లో ఉన్న ల్యాండ్లైన్ ఫోన్ రింగ్ అయింది. వెంటనే వెళ్లి ఫోన్ ఎత్తాడు. ఫోన్లో సమాచారం వినగానే తన మొహంలో ముఖ కవళికలు మారిపోయాయి. తలకి చెయ్యి పెట్టుకుని దేవుడా రక్షించు అనుకున్నాడు. సార్, నేను వెంటనే బయలుదేరుతున్నా అని ఫోన్ పెట్టేశాడు ఆ పై అధికారి. నెంబర్ టూ లింగమయ్య. ఇరవై సంవత్సరాల తరువాత రెండు వేల పదిహేడు జనవరి ఒకటి, తెలంగాణ రాష్ట్రం నల్లమల అడవుల్లో ఇద్దరు యువకులు తమ భుజాలకి బ్యాగులు తగిలించుకుని చెట్లు పుట్టలు దాటుకుంటూ దట్టమైన అడవిలోకి నడుస్తూ వెళుతున్నారు. ఇద్దరిలో ఒకడు ఉత్సాహంగా ముందుకు వేగంగా నడుస్తూ వెళుతున్నాడు. మరొకడు మొహంపై ఆందోళనతో నిదానంగా చుట్టుపక్కల పరిసరాలు గమనిస్తూ వెనక నడుస్తున్నాడు. ఒరే, ఇక నేను నడవలేనురా బాబు, నా వల్ల కాదు అని పక్కనున్న బండరాయిపై కూర్చున్నాడు వెనకవాడు. వచ్చేసాన్రా, ఇంకో టెన్ మినిట్స్ వాక్ అంతే, పద అని నడకాపకుండా ముందుకు నడిచాడు ముందరివాడు. కాస్త ఆయాసపడుతూ బండరాయిపై నుంచి లేచి, మన వాళ్ళందరూ న్యూ ఇయర్ గోవాలో ఎంజాయ్ చేస్తున్నారు, నువ్వు మాత్రం నన్ను ఈ అడవుల వెంట తిప్పుతున్నావు అని కాస్త కోపంగా అన్నాడు వెనకవాడు. ఆంథ్రపాలజీ స్టడీస్ చదవాలి అనుకున్న వాళ్ళు గోవాలో పార్టీలు కాదు చేసుకోవాల్సింది, చరిత్రని తవ్వి ప్రపంచానికి చూపాలి అనన్నాడు ముందరివాడు ముందుకు నడుస్తూ. అలాగే నడుస్తూ ఒక లోయ దిగుతూ లోపలికి వెళుతున్నారు. నడవడానికి దారి కేవలం ఇద్దరు మనుషులు ఒకసారి నడవగలిగే స్థలం మాత్రమే ఉంది. కాస్త కాలు జారితే లోయలో పడతారు.
అది కాదు, రిస్క్ చేస్తున్నామనిపిస్తోంది. ఇక్కడికి కేవలం సంవత్సరంలో మూడు రోజులు మాత్రమే జనాలొస్తారంట. చైత్ర పౌర్ణమి సమయంలో జరిగే జాతరకి. మిగిలిన సమయంలో ఇక్కడ జనసంచారం ఉండదు. ఎవరైనా ఈ ప్రాంతానికొస్తే తిరిగి వెనక్కి వెళ్లరు అని ఒక గైడ్ చెప్పాడు అని అన్నాడు వెనకవాడు. తన చేతిలో ఉన్న నావిగేషన్ చూపించే పరికరంలో ఏదో చూశాడు ముందరివాడు. We reached అని అన్నాడు వెనకున్న తన స్నేహితుడి వైపు చూసి. లోయలోకి దిగ్గానే కొండల మధ్య ఉంది ఆ ప్రాంతం. ఒక్కసారిగా ఇద్దరి మొహాలు కాస్త ఉత్సాహంగా మారిపోయాయి. అటు ఇటు చూస్తూ ముందుకు నడిచారు. వాళ్ళ చెవులకి ఒక జలపాతం నుంచి జాలువారే నీటి శబ్దం స్పష్టంగా వినిపించడం మొదలైంది. అలాగే ఒక్కొక్క అడుగు వేస్తూ ముందుకు నడిచారు. తమ ఎదురుగా చెట్లని దాటుకుంటూ ముందుకు నడిచారు. చెట్ల పొదలని తమ చేతులతో పక్కకి జరపగానే వాళ్ళ కంటికి ఒక అద్భుతమైన దృశ్యం కనిపించింది. ఎత్తైన కొండపై నుంచి జాలువారుతున్న ఒక జలపాతం, మరో పక్క లోయ, చుట్టూ సూర్యకాంతి కూడా లోపలికి చేరలేని దట్టమైన అడవి, మధ్యలో ఒక బండరాయిపై శివలింగం. ఆశ్చర్యంగా అటువైపు చూస్తూ తన చేతిలో ఉన్న పరికరాన్ని చూశాడు ఆ మొదటివాడు. Sixteen ten ten point seven north, seventy eight thirty eight twenty two point five east అని చూపిస్తోంది. సూపర్, వచ్చేసాం, ఇదే మనం అమెరికా నుంచి వెతుక్కుంటూ వచ్చిన గ్రేట్ ప్లేస్, పద అని ముందుకు నడిచాడు మొదటివాడు. ఒరే, చాలా భయంగా ఉంది, ఎందుకైనా మంచిది, ఆ గైడు చెప్పినట్టు నమ్మకం చమకం చదువుతూ ముందుకు వెళదాం, అప్పుడే వచ్చే ప్రమాదం ఆగే అవకాశం ఉంది అని చెప్పాడు అని అన్నాడు మొదటివాడి వైపు చూస్తూ. Are you crazy? America నుంచి వచ్చి మంత్రాల్ని నమ్ముతా అంటావు? నాకు అవి నోరు కూడా తిరగవు, don't waste time, పద అని ముందుకు నడిచాడు మొదటివాడు. ఇద్దరూ నడుస్తూ అందంగా ప్రశాంతంగా ఉన్న ఆ ప్రదేశాన్ని చూస్తూ ఆ శివలింగం దగ్గరికి వెళ్లారు. సుమారు మూడడుగుల ఎత్తున్న ఆ లింగాన్ని దగ్గర్నుంచి గమనించాడు మొదటివాడు. Wow, what a stone, at least ఒక వెయ్యి సంవత్సరాల క్రితంది అని చెయ్యితో మెల్లగా ఆ లింగాన్ని మొత్తం తడిమి చూశాడు మొదటివాడు. రెండోవాడు మాత్రం భయంగా తన చుట్టుముట్టు పరిసరాలు గమనిస్తున్నాడు. ఒరే, ఈ స్టోన్ని మనం తీసుకువెళదాం, దీని మీద చాలా రీసెర్చ్ చెయ్యాలి, ఏదో మ్యాజిక్ ఉంది, జస్ట్ సీ the shine అనన్నాడు మొదటివాడు లింగం వైపు చూస్తూ. అంత పెద్ద లింగాన్ని ఎలా తీసుకెళ్తావురా అని అడిగాడు రెండోవాడు. ఓహ్ ఓకే, ఏదైనా ఒక మూల చిన్న ముక్క పగలగొట్టి తీసుకువెళదాం అని అన్నాడు మొదటివాడు. తన స్నేహితుడి మాటలు విన్న రెండోవాడికి మొహానికి చెమటలు పట్టాయి. ఒరే దేవుడ్రా వద్దు అని అన్నాడు భయపడుతూ. ఉఫ్, గట్టిగా ఊపిరి వదిలి బ్లడీ ఇండియన్ మైండ్ సెట్ అని భుజానకున్న తన బ్యాగు తీసి జిప్పు తెరచి అందులో ఉన్న సామాగ్రి బయటకు తీశాడు. ఒక సుత్తి, ఒక చిన్న గుణపం బయటకు తీశాడు. అది చూసిన రెండోవాడు బాస్ ప్లీజ్ వద్దు అనన్నాడు భయపడుతూ చుట్టుపక్కల చూస్తూ. ఒక చేతిలో సుత్తిని మరో చేతిలో చిన్న గుణపాన్ని పట్టుకుని లింగం వైపు నడిచాడు.
లింగాన్ని చుట్టూ గమనించి మునిభాగంపై గుణపం పెట్టి సుత్తిని పైకి లేపి బలమంతా ఉపయోగించి సుత్తితో గుణపాన్ని కొట్టాడు. టంగని గంట మోగినట్టొచ్చిన శబ్దానికి చెట్లపై పక్షులు గాల్లోకి లేచాయి. రెండోవాడి మొహంలో ఆందోళన పెరిగింది. రెండోసారి కొట్టడానికి సుత్తి గాల్లోకి ఎత్తాడు మొదటివాడు. ఇంతలో హరహర మహాదేవ శంభో శంకర అని అరుపులు వినపడ్డాయి. ఉలిక్కిపడ్డారు ఇద్దరు. గాల్లోకి ఎత్తిన సుత్తి అలాగే పట్టుకుని అటు ఇటు చూశాడు. అరుపులాగిపోయాయి. అంతా నిశ్శబ్దం. మళ్లీ కొడదామని సుత్తిని గాల్లోకెత్తాడు. సుత్తే గుణపం దగ్గరకొచ్చేసరికి మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ అని భారీ అరుపులతో కూడిన శబ్దాలు వినిపించాయి. ఒక్కసారి కాళ్ళు చేతులు వణికిపోయి తన చేతిలో ఉన్న సుత్తి గుణపం కింద పడేసి వెనక్కి జరిగాడు మొదటివాడు. చెమటలు పడుతున్న మొహంతో చుట్టూ చూస్తూ వణికిపోతున్నాడు రెండోవాడు. ఒరే ఎవర్రాది, దమ్ముంటే ముందుకు రండి అని తన బ్యాగులోంచి తుపాకీ బయటకు తీసి అటు ఇటు చూశాడు చుట్టూ కొండపైకి. నో, it's enough, వెళ్ళిపోదాంరా, భయంగా ఉంది అని అన్నాడు రెండోవాడు ఆందోళనగా మొదటివాడి వైపు చూస్తూ. నోవే అని గట్టిగా అరిచి ఈ రాయి నాకు కావాలి అని తుపాకీ స్నేహితుడి చేతిలోకి విసిరి కిందపడ్డ సుత్తిని చేతిలోకి తీసుకుని మరోసారి పైకెత్తి గుణపంపై కొట్టబోయాడు. వాయు వేగంతో దూసుకొచ్చిన ఒక బాణం మొదటివాడు తల వెనక భాగంలోకి దూసుకువెళ్లి ముందర కంట్లోంచి కంటి గుడ్డుతో సహా బయటకొచ్చింది. ఆ అని గట్టిగా అరుస్తూ కుప్పకూలిపోయాడు మొదటివాడు. ఆ ఘోర సంఘటన చూసిన రెండోవాడు భయంతో వణికిపోయి తన చేతిలో ఉన్న తుపాకీ కింద పడేసి లింగం దగ్గరికి వెళ్ళి సారీ సారీ బాస్ అని గట్టిగా ఏడవడం ప్రారంభించాడు. వెనక నుంచి ఏదో వస్తున్నట్టు గమనించి మెల్లగా వెనక్కి తిరిగాడు. పైనుంచి తుఫాన్లా దూసుకొచ్చిన ఒక త్రిశూలం వాడి మెడలోంచి దిగి కింద భూమికి గుచ్చుకుంది. గొంతులో గుచ్చుకుని కింద భూమిలోకి త్రిశూలం దిగడం వలన అలా నిలబడి తన ప్రాణాలు వదిలాడు రెండోవాడు. ఎత్తైన కొండపై నుంచి ఎగురుతూ వచ్చిన ఒక డేగ మెల్లగా అక్కడ వాలి బాణం బయటకు తెచ్చిన మొదటివాడి కంటిగుడ్డును నోటితో పట్టుకుని గాల్లోకి ఎగిరింది. జలపాతం, దట్టమైన అడవి, శివలింగం, జీవంలోంచి శవంలోకి కలిసిన ఇద్దరు మనుషుల శవాలు. ఓం శాంతి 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 అనే శబ్దంతో మళ్లీ ప్రశాంతత నెలకొంది ఆ ప్రాంతంలో. మూడు స్కంద. రెండు వేల పదిహేడు జనవరి, హైదరాబాద్. ఒక్కొక్క అడుగు వేస్తూ ముందుకు నడుస్తున్నాడు ఒక యువకుడు. తలపై ఎక్కువ జుట్టు, మాసిపోయిన గెడ్డంతో. రోడ్డు పక్కనున్న ఒక పోలుకి ఆనుకుని జేబులోంచి సిగరెట్టు బయటకు తీసి నోట్లో పెట్టుకుని లైటర్ ద్వారా అంటించాడు. నోట్లోంచి మెల్లగా పొగ వదులుతూ ఎదురుగా ఉన్న గల్లీవైపు చూస్తున్నాడు. మరోసారి సిగరెట్టు నోట్లో పెట్టుకుని బలంగా పీల్చి పొగ బయటకు వదులుతూ చేతుకున్న గడియారంలో టైం చూసుకున్నాడు.
ఇంతలో ఎదురుగా ఉన్న గల్లీలోంచి ఒక బిచ్చగాడు నడుస్తూ రావడం గమనించాడు. వేగంగా నడుస్తూ వస్తున్న ఆ బిచ్చగాడు సరిగ్గా ఆ యువకుడి దగ్గరికొచ్చి మెల్లగా ఎడంవైపు మూడో గల్లీ నాలుగో ఇల్లు అని చెప్పి వెళ్ళిపోయాడు. రెండు సెకండ్లు మౌనంగా ఉన్న ఆ యువకుడు తన చేతిలో ఉన్న సిగరెట్ పడేసి తన చేతిలో ఉన్న క్యాప్ తలకి వేసుకుని ఆ గల్లీలోకి నడక ప్రారంభించాడు. తన చెవుకున్న బ్లూటూత్ ద్వారా మూవ్ అని సమాచారం ఇచ్చాడు. మూడవ గల్లీలోకి ప్రవేశించి నాలుగవ ఇంటి ముందు నిలబడ్డాడు ఆ యువకుడు. కనురెప్ప వాల్చకుండా ఆ ఇంటివైపే చూస్తున్నాడు. ఇంతలో ఒక పోలీస్ ఇన్నోవా సైరన్ వేసుకుని గల్లీలోకి ప్రవేశించింది. అందులోంచి కిందకు దిగాడు సీఐ. సైరన్ ఆఫ్ చేయండి అంటూ సీఐ వైపు చూస్తూ సైగ చేశాడు ఆ యువకుడు. అలా సైగ చేసి ఇలా ఇంటివైపు చూడగానే ఆ ఇంటి రెండవ అంతస్తులో ఉన్న కిటికీ ఒకటి మెల్లగా తెరుచుకుని వెంటనే మూసుకుంది. అది చూసి ఒక్కసారి అలర్ట్ అయిన ఆ యువకుడు ఆ పోలీసుల వైపు చూస్తూ కమాన్ అని గట్టిగా అరిచి ఆ ఇంట్లోకి పరుగు ప్రారంభించాడు. పరిగెత్తుకుంటూ వెళ్లి గేటు దూకి లోపలికి ప్రవేశించాడు. వెనక పరిగెత్తుకుంటూ వస్తున్న సీఐ మరియు ఇద్దరు కానిస్టేబుల్స్ కూడా గేటు దూకి లోపలికి పరుగు ప్రారంభించారు. మెట్లెక్కుతూ రెండవ ఫ్లోర్లోకి వెళ్లారు. తలుపులు బద్దలు కొట్టుకుని ఇంట్లోకి ప్రవేశించారు. ఇంట్లో ఎవరూ లేరు. వెనక డోరు తెరచి బాల్కనీలోంచి కిందకు చూశారు. ఒక సంచిని భుజంపై వేసుకుని పరిగెడుతున్నాడు ఒక దుండగుడు. వెనక వైపున్న మెట్ల ద్వారా కిందకు దిగుతూ వాడిని వెంబడించారు ఆ పోలీసులు. చిన్న చిన్న గల్లీల్లోంచి భుజంపై సంచి వేసుకుని పరిగెడుతున్నాడు ఆ దుండగుడు. వాడి వెంట పరిగెడుతున్నాడు ఈ యువకుడు. అలా వేగంగా పరిగెడుతూ ఒక వ్యక్తిని గుద్దుకున్నాడు ఆ యువకుడు. గుద్దుకున్న వ్యక్తి కింద పడిపోవడంతో చేతిలో ఉన్న కవరు, అందులో ఉన్న కూరగాయలు అన్నీ కింద పడ్డాయి. ఆ వ్యక్తి కాళ్ళకి చెప్పులు కూడా లేవు. అది గమనించిన ఆ యువకుడు సారీ చెప్పి ఆ వ్యక్తిని లేపి కూరగాయల కవర్ చేతికందించి ఆ దుండగుడి వెంట మళ్లీ పరుగు ప్రారంభించాడు. చిన్న చిన్న గల్లీలు దాటుకుంటూ మూసీనది వద్దకు చేరుకున్నాక ఆగిపోయాడు భుజంపై సంచి వేసుకుని పరిగెడుతున్న ఆ దుండగుడు. మెల్లగా వెనక్కి తిరిగి చూశాడు పరిగెత్తుకుంటూ వస్తున్న యువకుడు వైపు. తన పరుగాపి, చూడు, నువ్వు నాకు ముఖ్యం. ఆ సంచిలో ఉన్న పాప నాకు కావాలి. ఆ పాపను నాకిచ్చి నువ్వు పారిపో. వాళ్ళమ్మకి మాటిచ్చాను ఆ పాపని తీసుకొస్తానని అన్నాడు ఆ యువకుడు. భుజంపై సంచి అలాగే ఉంచుకుని ఆలోచనలో పడ్డాడు ఆ వ్యక్తి. సమయం లేదు, పోలీసులు వస్తున్నారు, త్వరగా ఆ పాపను నాకిచ్చేసి పారిపో అన్నాడు ఆ యువకుడు రెండోసారి. మెల్లగా తన భుజంపై ఉన్న సంచి కిందకు దించి అందులో ఉన్న మూడేళ్ల పాపని బయటికి తీసి అక్కడే వదిలేసి మెల్లగా వెనక్కి వెళుతూ పరుగు ప్రారంభించాడు ఆ వ్యక్తి. యువకుడు వెనక నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్న సీఐ, స్కంద, వాణ్ణొదలొద్దు అని గట్టిగా అరిచాడు. సంచిలోంచి బయటకొచ్చిన ఆ చిన్న పాప ఏడుస్తూ నిలబడింది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళిన స్కంద ఆ పాపని తన చేతుల్లోకి తీసుకున్నాడు.
వెంటనే తన వెనక పరిగెత్తుకుంటూ వస్తున్న సీఐ చేతుల్లోంచి తుపాకీ తీసుకుని పారిపోతున్న ఆ దుండగుడి కాళ్లపై కాల్చాడు. కానిస్టేబుల్స్ ఆ దుండగుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. వాణ్ణి ఎక్కడ వదిలేస్తావేమో అని భయపడ్డా. ఎనీవే thanks Skanda, మరోసారి పోలీస్ వ్యవస్థకి ఒక సహాయం చేశావు అనన్నాడు సీఐ ఆ యువకుడి వైపు చూస్తూ. సహాయం చేసింది మీ వ్యవస్థ కోసం కాదు, కావలసిన మనిషి దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఆ తల్లికి బిడ్డ దూరం కాకూడదని సహాయం చేశాను అనన్నాడు స్కంద, దొరికిన తన పాపని గుండెలకు హత్తుకుని ఏడుస్తున్న ఒక తల్లివైపు చూస్తూ. Fourth, Harika Vyjayanthi, Belgium, January two thousand seventeen. Ladies and gentlemen, please give her a big round of applause. Harika Vyjayanthi, please come on to the stage. ఒక పెద్ద ఆడిటోరియంలో జరుగుతున్న కార్యక్రమంలో స్టేజ్ పై నుంచి ఈ మాటలు వినపడగానే ఒక్కసారిగా ఆడిటోరియంలో హర్షధ్వానాలు మొదలయ్యాయి. ముందర వరుసలో కూర్చున్న ఒక అమ్మాయి లేచి నిలబడి స్టేజ్ పైకి నడక ప్రారంభించింది. వినిపిస్తున్న చప్పట్ల నడుమ స్టేజ్ పైకి వెళ్ళి తన రెండు చేతులు దగ్గరగా జోడించి అందరికీ నమస్కరించింది ఇండియన్ స్టైల్లో. స్టేజ్ మధ్యకి నడిచి మెడ వంచి మెడల్ తన మెడలో వేయించుకుని మళ్ళీ అందరి వైపు తిరిగి మరోసారి నమస్కరించింది. కింద కూర్చున్న జనాల వైపు చూస్తూ ఎంతో నిరుత్సాహంగా నిలబడింది. తనకి కావలసిన వాళ్ళెవరూ అక్కడ లేరు అనే ఒక చిన్న లోటు ఆమె మొహంలో స్పష్టంగా కనిపిస్తోంది. కింద మొదటి వరుసలో నిలబడి చప్పట్లు కొడుతున్న తన స్నేహితుడు గోపాల్ వైపు చూసి ఒక నకిలీ నవ్వు నవ్వింది హారిక. స్టేజ్ కిందకి దిగగానే గోపాల్ ఫోన్ తెచ్చి హారిక చేతికిచ్చాడు. ఫోన్ అందుకుని తన చెవి దగ్గర పెట్టుకుంది హారిక. అందరూ వచ్చి తనని అభినందిస్తున్నా తను మాత్రం కళ్ళల్లోంచి కన్నీరు కారుస్తూ ఆడిటోరియంలోంచి బయటకు పరిగెత్తింది. గోపాల్ కూడా ఆమె వెంట బయటకు పరిగెత్తాడు. ఇద్దరూ కలిసి కారులో ప్రయాణం మొదలుపెట్టారు. బెల్జియం రాజధాని బ్రూసెల్స్ నుంచి డైనెంట్ అనే టౌన్ వైపు కారు వేగంగా దూసుకువెళుతోంది. డైనెంట్ ఒక సూపర్ మార్కెట్ పక్కనున్న గల్లీలోకి మళ్ళింది కారు. ఒక రెస్టారెంట్ పక్కనున్న ఒక ఇంటి ముందు ఆగింది. డ్రైవింగ్ సీటు తెరచుకుని కిందకు దిగాడు గోపాల్. పక్క డోరు తెరచుకుని కిందకు దిగింది హారిక. ఆ ఇంటి ముందు కొంతమంది జనాలున్నారు. అందులో ఎక్కువ మంది భారతీయులున్నారు. మెల్లగా నడుస్తూ లోపలికి వెళ్ళింది హారిక. ఇంట్లోకి చేరుకోగానే మంచంపై ఉన్న తండ్రి శవాన్ని చూసింది హారిక. మెల్లగా నడుస్తూ ముందుకు వెళ్ళి తన తండ్రి చేయి పట్టుకుని తను సాధించిన గోల్డ్ మెడల్ తన తండ్రి చేతిలో పెట్టింది. కన్నీరు కారుస్తూ తండ్రి గుండెపై వాలింది. వర్షంలో గొడుగు పట్టుకుని నిలబడింది హారిక, తన తండ్రి శవాన్ని పెట్టెలో పెట్టి పూడుస్తున్న దృశ్యం చూస్తూ.
అర్ధరాత్రి సమయం పన్నెండు గంటలు. బయట మంచు కురుస్తోంది. తన బెడ్రూంలో మంచంపై పడుకున్న హారిక ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. ఎవరో తలుపు బాదుతున్న శబ్దం వినపడేసరికి మంచంపై నుంచి కిందకి దిగి మెల్లగా నడుస్తూ గది తలుపు వైపు నడిచింది. తన కుడి చేతితో డోర్ లాక్ ఓపెన్ చేసి తలుపు తెరిచింది. ఎదురుగా ఒక వ్యక్తి నిలబడున్నాడు. అతడి పేరు రిచర్డ్. వీధి చివరనున్న super market owner. Uncle, how are you? రండి లోపలికి అని తలుపు మొత్తం తెరిచింది హారిక. యా అని లోపలికొచ్చాడు రిచర్డ్, చలికి కాస్త వణుకుతూ. ఏంటంకుల్, ఈ మంచులో చలికి వణుకుతూ ఎందుకొచ్చారు? కాల్ చేస్తే నేనే వచ్చేదాన్ని కదా అని అడిగింది హారిక డోర్ క్లోజ్ చేస్తూ. నథింగ్, మీ నాన్నని నేను చాలా మిస్ అవుతున్నా. ఇది రోజు మేం డ్రింకు తీసుకునే సమయం అని బాధగా అన్నాడు రిచర్డ్. మౌనంగా రిచర్డ్ మాటలు వింటూ కూర్చుంది Harika. Twenty years long time. మీ నాన్న నువ్వు త్రీ ఇయర్స్ బేబీగా ఉన్నప్పుడు ఇక్కడికొచ్చారు. ఈ ట్వంటీ ఇయర్స్ మా ఫ్రెండ్షిప్ ఒక్క రోజులో అని బాధపడ్డాడు రిచర్డ్. మౌనంగా రిచర్డ్ వైపు చూస్తూ కూర్చున్న హారిక మెల్లగా లేచి వెళ్ళి షెల్ఫ్లో ఉన్న వైన్ బాటిల్ తీసుకుని గ్లాసులో పోసి రిచర్డ్ చేతికి అందించింది. చిన్నగా నవ్విన రిచర్డ్, వైన్ కోసం రాలేదు హారిక అన్నాడు. Just have it uncle, relax అవుతారు అని చెప్పింది హారిక. మీ డాడీకి నేనే వైన్ అలవాటు చేశాను అన్నాడు రిచర్డ్. తెలుసన్నట్టు చిన్నగా నవ్వింది హారిక. Is very disciplined. మీ భారతీయ సాంప్రదాయాల గొప్పతనం తనని చూసి చాలా నేర్చుకున్నాను నేను. స్పెషల్లీ అబౌట్ లార్డ్ శివ, శివతత్వం, అలాగే మీ కుటుంబ వ్యవస్థ గొప్పతనం అన్నీ అని అన్నాడు రిచర్డ్ వైన్ తాగుతూ. రెండు సెకన్లు మౌనంగా ఉన్న హారిక, అసలెలా జరిగింది అంకుల్ అని ప్రశ్నించింది రిచర్డ్ వైపు చూస్తూ. Heart stroke. ఆ రూంలో ఉన్న కంప్యూటర్ ముందు కూర్చుని ఏదో వర్క్ చేస్తూ అలాగే వెళ్ళిపోయాడు అని అన్నాడు రిచర్డ్ ఆ పక్క గదివైపు చేయి చూపిస్తూ. ఇద్దరి మధ్య రెండు సెకండ్ల మౌనం. ఇద్దరూ బాధతో కుమిలిపోతున్నారు. బట్ ఒక్క విషయం, మీ నాన్న చనిపోయే ముందు రోజు నాకు ఒక డైరీ ఇచ్చాడు. అది మీ రీజనల్ లాంగ్వేజ్ తెలుగులో రాసుంది. అదిద్దామని ఈ టైంలో వచ్చాను అని తన స్వెటర్లో ఉన్న డైరీ బయటకు తీసి హారికకిచ్చాడు రిచర్డ్. ఏంటి డైరీ అని ఆశ్చర్యంగా చూసింది హారిక. వైన్ తాగిన గ్లాసుని టేబుల్పై పెట్టి, మీ నాన్న హెల్త్ కాస్త సీరియస్ అవుతుంది అని తనకి తెలిసినట్టుంది. నువ్వు వచ్చేసరికి ఏదైనా జరగచ్చు అనుకున్నాడేమో, అందుకే అది నా చేతికిచ్చి నీకు సీక్రెట్గా ఇవ్వమన్నాడు. I don't know why. Okay, మరి నేను వెళ్ళొస్తాను అని లేచి బయటకు నడిచాడు రిచర్డ్. రిచర్డ్ వెనకాలే వెళ్ళి బై అంకుల్, గుడ్ నైట్ అని చెప్పి తలుపు మూసి బాటిల్లో నీళ్లు తాగి మంచంపై కూర్చుని డైరీ తెరిచింది హారిక.